Telangana ప్రభుత్వం అన్ని మున్సిపాలిటీలకు మరియు కార్పొరేషన్లకు ఎలక్షన్ షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. రేపే లాస్ట్ డేట్ ఉంది నామినేషన్ ప్రక్రియ. సో అభ్యర్థులు కూడా చాలా ఎవరైతే ఆశావాదులు ఉన్నారో ఖచ్చితంగా పోటీ చేయాలనుకున్న అభ్యర్థులు పార్టీలో టికెట్ వస్తుందని చెప్పి చాలా ఆశతో ఉన్న అభ్యర్థులు కూడా ఎక్కడా తేల్చుకోలేని డైనమాలో ఉన్నారు. ఎందుకంటే పార్టీలు ఇప్పటి వరకు కూడా అభ్యర్థికి BForm కన్ఫర్మ్ చేస్తలేవు. సో అందరినీ కూడా క్యూ లైన్లో పెట్టిర్రు. సో ప్రతి అభ్యర్థికి కూడా BForm వస్తుంది, BForm మీకే ఇస్తామని చెప్పి అట్లా మభ్యపెట్టి లాస్ట్కు ఎవరికో ఒకరికి BForm ఇచ్చే విధంగా పార్టీలు ముందరకు పోతూ ఉన్నాయి. సో దీన్ని బట్టి అభ్యర్థులకు కూడా గందరగోళ పరిస్థితి ఉంది. టికెట్ నాకు వస్తుంది అంటే నాకు వస్తుంది అని చెప్పి చాలామంది అభ్యర్థులు కూడా అనుకుంటా ఉన్నారు. సో ఈరోజు మహబూబ్నగర్ నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ప్రెస్ మీట్లో పెట్టి క్లియర్గా చెప్తా ఉన్నాడు, ఎవరైతే పార్టీ లైన్ క్రాస్ చేసిన అభ్యర్థులు ఉంటారో వారిపైన చర్యలు, క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం స్ట్రిక్ట్గా అని చెప్పి క్లియర్గా చెప్తా ఉన్నారు. సో అభ్యర్థులు ప్రతి ఒక్క అభ్యర్థి కూడా కాంగ్రెస్ అని పేరు రాసి కాంగ్రెస్కి పోటీ చేయాలనుకున్న ఆశావాదులు ఎవరైతే ఉంటారో కాంగ్రెస్ పేరు మెన్షన్ చేస్తే ఆ వాళ్ళు సర్వే చేసిన లిస్టులో వారి పేరు ఉంటే వారికి BForm కన్ఫర్మ్ చేస్తాం. అప్పటి వరకు కూడా ఏ అభ్యర్థికి కూడా ఎవరికి టికెట్ వస్తుందో చెప్పలేని పరిస్థితి, ఎవరికి BForm ఇస్తామో చెప్పలేని పరిస్థితి. సో దీంతో అభ్యర్థులు గందరగోళ పరిస్థితిలో ఉన్నారు. ఒకసారి ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడిన మాటలు చూద్దాం.
ఇది ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా. నామినేషన్ వేస్తున్నారో కేవలం ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అని వేసిన వాళ్ళదే కన్సిడరేషన్లో ఉంటుంది. వారు ఇంకో సెట్ ఇండిపెండెంట్గా వేసిందని తెలిస్తే నిజంగానే నెంబర్ 1 ఉన్నా కూడా కట్ చేసి నెక్స్ట్ క్యాండిడేట్ పార్టీ కన్సిడర్ చేస్తుంది. ఇది మీ ద్వారా అభ్యర్థులందరికీ కూడా పోవాలని చెప్పి కోరుతాను. BForm కూడా నిన్న మాట్లాడినప్పుడు పెద్దలతోటి నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత క్యాండిడేట్ సెలెక్షన్ అయిన తర్వాత క్యాండిడేట్లకు BForm వస్తుంది. ఒకవేళ ఇద్దరు కాంగ్రెస్ అభ్యర్థులు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అని పేరు పెట్టి ఆ వార్డులో సబ్మిట్ చేస్తే ఎవరికో ఒకరికి BForm వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళు వచ్చి విత్డ్రా చేసుకోవాలి. లేదు మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తా అంటే ఖచ్చితమైన క్రమశిక్షణ చర్యలు ఉంటాయి ఇమ్మీడియట్. దాంట్లో ఎటువంటి వెసులుబాటు లేదు. వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఆలోచన చేసుకొని నిర్ణయాలు తీసుకోవాలని కొంతమందికి 95% పార్టీ లైన్లో ఉంటారు.
ఇది ఎమ్మెల్యే గారు డైరెక్ట్గా చెప్తా ఉన్నారు, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఆశిస్తారో వాళ్ళు నామినేషన్ ఏ కాంగ్రెస్ పార్టీ పేరు మెన్షన్ చేసి నామినేషన్ వేయాలి. నామినేషన్ అయిన తర్వాత వాళ్ళకు BForm కన్ఫర్మ్ చేస్తారు. BForm కన్ఫర్మ్ చేసిన తర్వాత ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయాలని మిగతా ఆశావాదులు ఉంటారో అందరూ కూడా Withdrawal చేసుకోవాలి బేషరతుగా. వాళ్ళు మళ్ళీ వేరే పార్టీకి పోతాం, ఇండివిజువల్గా పోటీ చేస్తాం లాంటి ఎటువంటి ప్రోగ్రామ్స్ పెట్టుకోవద్దు. ఖచ్చితంగా Withdrawal చేసుకోవాలి, లేదంటే పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుందని చెప్పి క్లియర్గా మహబూబ్నగర్ నియోజకవర్గం. సో ఇది ఎమ్మెల్యే గారు చెప్తున్న మాట. సో ఎవరైతే ఆశావాదులు ఉన్నారో, కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఆశించిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో అందరూ కూడా నామినేషన్ కాంగ్రెస్ పార్టీ పేరు మెన్షన్ చేసి నామినేషన్ వేయాలి. నామినేషన్ ప్రక్రియ రోజే బీఫామ్లు వాళ్ళకు కన్ఫర్మ్ చేస్తారు. సో తర్వాత ఎవరైతే BForm కన్ఫర్మ్ చేసిన అభ్యర్థి ఉంటారో మిగతా అభ్యర్థులు ఎవరైతే ఉంటారో అందరూ కూడా నామినేషన్ Withdrawal చేసుకోవాలని చెప్పి చాలా చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరుగుతుంది. నామినేషన్ విత్డ్రా చేసుకున్న అభ్యర్థులు మళ్ళీ వేరే పార్టీకి వెళ్ళడం మరియు ఇండిపెండెంట్గా పోటీ చేస్తా అని చెప్పి ముందుకు రావడం అవన్నీ కూడా పార్టీ వాటిపైన క్రమశిక్షణ చర్యలు ఖచ్చితంగా తీసుకుంటుందని చెప్పి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు క్లియర్గా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ బట్టి చూస్తే పార్టీ అండ్ మిగతా పార్టీలు మరియు కాంగ్రెస్ పార్టీ ఈ స్ట్రిక్ట్గా అభ్యర్థుల విషయంలో వాళ్ళు ముందరకు పోతున్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే అభ్యర్థిని ఎలాగైనా సరే వేరే పార్టీకి పోనీయకుండా, ఇంతకుముందు ఎలా ఉంటుందంటే BForm డైరెక్ట్గా అభ్యర్థికి ఇచ్చి కన్ఫర్మ్ చేసి తర్వాత నామినేషన్ ప్రక్రియ ఉంటుండే. సో అవన్నీ లేకుండా అభ్యర్థికి ఫస్ట్ నామినేషన్ వేసిన తర్వాత పార్టీకి సంబంధించిన వ్యక్తులు అక్కడికి పోయి BForm ఇవ్వడం జరుగుతూ ఉంది. సో వేరే పార్టీకి పోయి ఆస్కారం లేకుండా డైరెక్ట్ విత్డ్రా టైంకి నామినేషన్ లాస్ట్ డే రోజు వాళ్ళు ఈ BForm ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. సో అన్ని పార్టీలు కూడా ఇదే విధంగా చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. సో మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి మరియు అభ్యర్థులకు వార్నింగ్ ఇస్తున్నట్టుగా ఉంది. సో ఇవన్నీ కూడా అభ్యర్థులకు చాలా గందరగోళ పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలామంది కూడా మాకు టికెట్ వస్తుంది, మాకు టికెట్ వస్తుంది అని చెప్పి చాలామంది అభ్యర్థులు కూడా ఆశతో వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళ గందరగోళ పరిస్థితి. ఎందుకంటే టికెట్ రాని అభ్యర్థులు ఏ విధంగా ప్రమోట్ చేసుకోవాలి, మేము మాకున్న టైం చాలా తక్కువ, ఈ తక్కువ టైంలో ఉన్న 1 వీక్లో మీరు టికెట్ మాకు కన్ఫర్మ్ చేశారని తెలియక మాకే వస్తుందని చెప్పి ఇట్లా మభ్యపెట్టి ఏ విధంగా మేము ప్రచారం చేసుకోవాలని చెప్పి కూడా చాలామంది కూడా డైనమాలో ఉన్నారు. మరి కొంతమంది వేరే పార్టీకి పోవాలనుకున్న అభ్యర్థులకు కూడా ఇది పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టికెట్ కన్ఫర్మేషన్కి లాస్ట్ వరకు కూడా వాళ్ళు వెయిట్ చేయాల్సిందే. సో దీంతో ఎవరైతే మిగతా పార్టీకి పోవాలి, ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకున్న అభ్యర్థులకు ఇది పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు. సో ఇది పార్టీలన్నీ కూడా ఈసారి అభ్యర్థులను తికమక పెడతా ఉన్నాయి బీఫామ్ల విషయంలో. సో మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం మన RQ Media లో.